Naruto బండి. అరే నా కిల్లా లంజోడు. పిలిచేటోళ్ళే కానీ మొత్తం తలదెంగేటోళ్ళే కాదు.
Free Fire India is set in a virtual world.
Hello guys, welcome back to Jagtial Kingdom.
Is
మొట్టకెళ్ళి జిందగీ నా ఒట్టలు జిందగీ. అబ్బా డెవిల్, అరే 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 డెవిల్ అటరా, డెవిల్ డెవిల్. <laughs> ఆ దీని సన్లు మంచిగా ఉన్నాయి కదా. అరే దీని సన్లు గుద్దాలు ఉన్నాయి. అవును నేను సన్లు నీకు కత్తి గిడొకడు కామ పుక్కులు అని చెప్పి నా తోడు వస్తుండు. లంజ ఉడక దొమ్మరోడా ఇప్పుడే వచ్చిండు కొంచెం బతకనే వర్రా ప్రశాంతంగా. నరుటో బండి. నేను ఇద్దరికిద్దరు డ్యామేజ్ ఇచ్చుకుంటున్నా.
Thanks.
First Doom. Triple takedown.
వేరే గుద్దాలు డ్యామేజ్, ఒక్కొక్కని గుద్దాలు డ్యామేజ్. మింగినా నీకు ఇలా నువ్వు కొడతా నాకేం కలగన్నా నాకు అందుకే. ఏ
First Doom.
ఎవరు రైడ్ ఎక్కడి నుంచి కొట్టిండు అసలు? లంజోడు కిల్ దెంగి నీ గుద్దాన్ని ఎంగేస్తా నేను.
Double takedown.
ఏం చేద్దాం, అప్పుడప్పుడు అట్లా గ్రాంతావస్థ కప్పులు అప్పుడప్పుడు కొడుతూ ఉంటాయి, అందుకే అట్లా వాడేసి.
Need equipment.
నన్ను ఒక మష్టం కొని కదరా,
Thanks.
నన్ను ఒక మష్టం కొని కదా.
Resources here. Thanks.
నీకు ఒకడు కొనిచ్చింది అమ్మతో, నాకు కొనిచ్చేటోళ్ళు లేరురా. ఇట్లా ఆడుకునే పొజిషన్ ఉండదురా మామ. అరే నాకు ఇల్లా లంజోడు అయిపోయి నాకు గుద్దాన్ని ఎంగేసి నాకు అర్థమైపోయింది.
First Doom.
అంటే నువ్వు చూడవారా? అవు నువ్వు చూడవా? ఒక్క నిమిషం, నువ్వు చూడవా? అట్లా అని కాదు, ఇంకోటి ఇంకోటి కూడా వేసుకున్నారు నన్ను. నువ్వు చూసినావా?
Double takedown.
నా మూడు కిలోలు మిస్ అయినాయి తెలుసా? ఒక పక్కకే తార్రా చెప్రిల్ అని కొడుకు. అరే ఇంక గ్లోవల్ కూడా గ్రాండ్ కూడా వేయని కుక్కేని కూడా వేయత్తలేదు. అయిపోయింది, బతికి అయిపోయింది. రత్తపోయింది రా, గుర్తు కొడతాను. అయిపోయింది, బతికి అయిపోయింది. వా, అచ్చా. <laughs>